ఓం శ్రీ గాయత్రి నమః. వ్యాపారం జాతకమా ఉద్యోగ జాతకమా అన్నది పరిశీలించుకుని ముందుకెళ్ళటం అన్నది మంచి పద్ధతి. ఇది ఎలా అంటే జాతక చక్రంలో జాతక పరిశీలనలో ఆ వ్యక్తి వ్యాపారంలో రాణిస్తాడా ఉద్యోగంలో రాణిస్తాడా అన్నది చూసుకోవడం మంచి పద్ధతే. అది వ్యాపారం అవుతే కనుక వ్యాపారం దిశగా పయనించడం మంచిది. లేదు ఉద్యోగంలోనే రాణింపు ఉంది, వ్యాపారంలో రాణింపు లేదంటే కనుక ఉద్యోగం చేసుకోవడం అన్నది కరెక్ట్. ఇది ఎలా అంటే ఉద్యోగ స్థానాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా ఆ వ్యక్తికి, స్త్రీ అయినా పురుషుడైనా ఆ జాతకునికి ఆ పద్ధతిలో చూసుకుని వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం, ఏది బాగుందో చూసుకుని అది చేయటం అన్నదే సబబు. ఉద్యోగంలో రాణింపు ఉంది, వ్యాపారంలో రాణింపు లేదంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారం సైడ్కి వెళ్ళకపోవడం అన్నది మంచిది. వ్యాపారంలోనే కలిసి వస్తుంది, ఉద్యోగంలో ఏం కలిసి రాదు అని ఉంటే కనుక వ్యాపారం చేసుకోవటం బెటరు. వ్యాపార స్థానాలు అయితే 2, 7, 11 స్థానాలు వ్యాపార స్థానాలు. ఆ స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నా లేదు శుభగ్రహాలు లేకున్నా వ్యాపారం స్థానాధిపతులు నీసలో పడ్డారా ఉచ్చలో పడ్డారా అన్నది చూసుకుని నిర్ణయించవచ్చు. ఆ స్థానాధిపతులు బాగుంటే కనుక వ్యాపారం బాగుంటుంది. లేదు 2, 7, 11 స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నా వ్యాపారం చాలా బాగుంటుంది. పూర్ణచంద్రుడు అయితే కనుక ఇంకా అసలు తిరిగే లేదు, బ్రహ్మాండంగా వ్యాపారం కలిసి వస్తుంది. అలాగే 2, 7, 10, 11 స్థానాల్లో రాహు ఉండి కుజుడు చూస్తుంటే గ్యాంబ్లింగ్ వ్యాపారం బాగా కలిసి వస్తుంది ఆ వ్యక్తికి. ఆ దిశగా కూడా ఆ వ్యక్తి గ్యాంబ్లింగ్ వ్యాపారంలో సంపాదించాడా మామూలుగా సంపాదించాడా అన్నది కూడా తెలుసుకోవచ్చు. అదే కనుక ఓన్లీ ఉద్యోగం మాత్రమే కలిసి వస్తుందంటే కనుక ఉద్యోగ స్థానాలు చూసుకుని ఏ ఉద్యోగం ఆ వ్యక్తి యొక్క ఎడ్యుకేషను, ఏ ఎడ్యుకేషన్ అన్నది కూడా జాతక చక్రంలో చెప్పవచ్చు. ఆ ఎడ్యుకేషన్ తగ్గట్టుగా జాబ్ చేసుకోవటం, అందులో ఇంప్రూవ్ అవ్వడం అన్నది చేసుకోవాలి. ఈ రకంగా పరిశీలించి జాతక పరిశీలన బాగా చేసుకుని ఆ వ్యక్తి దేనికి పనికి వస్తాడో అది చేసుకోవడం బెటర్. కొంతమంది వ్యాపారం ఉద్యోగం రెండూ చేస్తారు. ఆ జాతకులు కూడా జాతకంలోనే పరిశీలనలోనే తెలుస్తుంది. రెండు విధాల సంపాదన ఉంది అంటే కనుక ఒక పక్క వ్యాపారం చేస్తూ ఎవరో ఒకరు పార్ట్నర్ని వేసుకుని ఆ పార్ట్నర్షిప్లో ఏదో ఒక వ్యాపారం పెట్టడం, అందులో కూడా కలిసి రావటం. లేదు కొంతమంది సింగిల్గానే సోలోగానే వ్యాపారం చేస్తూ ఉంటారు, ఉద్యోగం చేస్తుంటారు కొంతమంది. ఆ పద్ధతిలో కూడా సంపాదించే వాళ్ళు ఉంటారు. అది జాతకంలో అన్నదే స్పష్టంగా తెలుసుకోవచ్చు.
మీకు అవసరమైనప్పుడు మీ దగ్గరలో ఉన్న మంచి సిద్ధాంతిని కలుసుకుని జాతక పరిశీలన చేసుకుని వ్యాపారంలో కలిసి వస్తుందా, ఉద్యోగంలో కలిసి వస్తుందా, లేకపోతే రెండే విధాలా కలిసి వస్తుందా అన్నది చూసుకుని ముందుకు వెళ్ళటం అన్నది మంచి పద్ధతి. ఇందులో కూడా వ్యాపారంలో కూడా అన్ని వ్యాపారాలు అందరికీ కలిసి రావు. కొంతమందికి కొన్ని వ్యాపారాలు కలిసి వస్తాయి. ఒక వ్యక్తికి ఆయిల్ వ్యాపారంలో బాగా రాణింపు ఉండొచ్చు. ఒక వ్యక్తికి ఏ సిమెంటు రంగంలో ఐరన్ business కలిసి రావచ్చు. కొంతమందికి చెప్పుల వ్యాపారం కలిసి రావచ్చు. కొంతమందికి రైస్ వ్యాపారం కలిసి రావచ్చు. కొంతమందికి కిరాణా షాపు పనిచేయచ్చు. అది ఏ వ్యక్తికి ఏ షాపు పనిచేస్తుందో, ఏ business బాగా కలిసి వస్తుందో చూసుకుని ఆ business చేసుకోవటం కరెక్ట్. కొంతమంది రకరకాలు వాళ్ళ లైఫ్లో 10 రకాల వ్యాపారాలు చేస్తారు, 10 రకాలు లాస్ వచ్చినాయి అంటారు. కానీ వాళ్ళ జాతకానికి తగ్గట్టుగా ఏ వ్యాపారం కలిసి వస్తుందో ఆ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది తప్ప వేరే వ్యాపారం చేస్తే కలిసి రాదు కదా. ఆ పద్ధతిలో చూసుకుని ఏ వ్యాపారం కలిసి వస్తుందో ఆ వ్యాపారం స్టార్ట్ చేసుకోవడం అన్నది మంచిది. ఉద్యోగం కూడా అంతే. ఏ ఉద్యోగంలో రాణింపు ఉందో చూసుకుని ఆ ఉద్యోగం చేసుకోవడం బెటరు. రాణింపు లేని ఉద్యోగంలో ఎంతకాలం చేసినా అసంపూర్తిగానే ఉద్యోగంలో కొనసాగుతాడు, సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు, అంతంత మాత్రంగానే ఉంటాడు. ఇష్టంతో కూడుకున్న వ్యాపారం ఉద్యోగం అన్నది బాగా కలిసి వస్తుంది. అది పరిశీలించుకుని ఏ వ్యక్తికి ఏ వ్యాపారమో ఏ ఉద్యోగమో అన్నది పరిశీలించుకుని ఒకటికి 2 సార్లు క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అన్నది కరెక్ట్ అయిన పద్ధతి. వ్యాపారం అవుతే కనుక కొద్దిపాటు అనుభవం కూడా లేకుండా కొత్తగా వ్యాపారంలో అడుగుపెట్టి చేతులు కాల్చుకోవద్దు. ఎంతో కొంత కాస్త అనుభవం ఎవరి దగ్గరన్నా అసిస్టెంట్గా నేర్చుకుని కిరాణా కొట్టైనా సరే కిరాణా కొట్టులో కనీసం ఒక 6 months 1 year చేసి కిరాణా కొట్టు పెట్టుకోవాలి తప్ప ఏం తెలియకుండా కిరాణా కొట్టు పెట్టేసి వ్యాపారం చేసేస్తానంటే అంతంత మాత్రంగానే ఉంటుంది. అందులో మెలకువలు కొన్ని పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చేసుకోవడం అన్నది మంచి పద్ధతి. అది బట్టలు కొట్టైనా సరే ఇతరత్ర ఏదైనా సరే కాస్త అనుభవం అన్నది ఉండాలి. మినిమం 1 year అన్న ఉంటే బెటరు. లేదని ఒకసారి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని వృద్ధిలోకి రండి. శుభం.